Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఎలక్కాయతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పప్పు వచ్చేసి అన్నంలోకైనా రాగి సంగట్లోకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఈ ఎలక్కాయలో ఎక్కువగా సి విటమిన్ ఉంటుంది కాబట్టి ఎలక్కాయ తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎలగపండులో బెల్లం కానీ తేనె కానీ కలుపుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ ఎలక్కాయతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు మనము ఎంత పప్పు చేసుకుంటాం దాన్ని బట్టి ఎలక్కాయ తీసుకోండి. ఈ ఎలక్కాయలు శ్రీశైలం వెళ్ళినప్పుడు ఉసిరికాయలతో పాటు కొన్నానండి. ఇవి అడవికాయలు కాబట్టి టేస్ట్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు వచ్చేసి ఒక్క ఎలక్కాయతో పప్పు చేస్తున్నాను. ఇది వచ్చేసి మరీ పచ్చిది కాకుండా కొంచెం పండిందిగా తీసుకోండి, అప్పుడే పప్పు ఒగరు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో టీ గ్లాస్తో రెండు గ్లాసులు కందిపప్పు తీసుకోవాలి. మనం తీసుకున్న ఎలక్కాయకి రెండు టీ గ్లాసులు కందిపప్పు అయితే సరిపోతుంది కాబట్టి రెండు గ్లాసులు కందిపప్పు తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ కందిపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ కందిపప్పులో పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. లేదా ఒక టీ గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసులు నీళ్ళు లెక్కన నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. తర్వాత ఒక రెండు టమోటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం కరివేపాకు వేసి దీనిపైన మూత పెట్టి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ఎలకాయ గుజ్జు తీసి పెట్టుకుందాము. ముందుగా ఎలకాయ తీసుకొని పగలగొట్టి లోపలుండే గుజ్జుని తీసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎలకాయ పప్పు చేసుకోవాలి అనుకుంటే ఎలక్కాయ మరి పచ్చిగా ఉండకూడదు, అలా అని పండిపోయి ఉండకూడదండి. మీడియంగా ఉండాలి, అంటే మాగి మాగినట్టు ఉండాలండి. అప్పుడే పప్పు బాగుంటుంది. ఈ కాయ అయితే మరి అలా లేదండి, కొంచెం పచ్చిగానే ఉంది. ఇలా ఉంటే కూడా పర్వాలేదండి. అంటే ఎక్కువ ఎలకాయ పప్పులో వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. ఎక్కువగానే వేసుకున్నామనుకోండి గొంతు పట్టేసినట్టు ఉంటుంది. కాబట్టి ఎలక్కాయ కొంచెం పచ్చిగా ఉంటే ఎక్కువ వేయకుండా కొంచెమే వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా గుజ్జంతా తీసిన తర్వాత ఈ గుజ్జుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా ఎలగపండు గుజ్జంతా మిక్సీ జార్లోకి తీసిన తర్వాత ఇందులో ఒక పావు గ్లాసు నీళ్లు పోసుకోవాలండి. ఎక్కువ పోసుకోకూడదు, ఒక పావు గ్లాసు నీళ్లు పోసుకోండి సరిపోతుంది. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పేస్ట్ లాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ ఎలక్కాయ గుజ్జు నుంచి జ్యూస్ తీసుకోవాలండి. ఇది వచ్చేసి ఇలా ఒక బౌల్లో స్ట్రైనర్ పెట్టి అందులో వేసి చేత్తో గట్టిగా అదిమామంటే జ్యూస్ వస్తుందండి. అలాగైనా తీసుకోండి, లేదంటే ఒక పల్సటి క్లాత్ తీసుకొని అందులో ఈ ఎలక్కాయ పేస్ట్ వేసి గట్టిగా పిండామంటే కూడా జ్యూస్ వస్తుంది. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. నా దగ్గర స్ట్రైనర్ ఉంది కాబట్టి నేను ఇందులో నుంచి జ్యూస్ తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఎలక్కాయ గుజ్జు వేసి చేత్తో కానీ గట్టిగా అదిమామంటే ఎంత చక్కగా జ్యూస్ వచ్చేస్తుందో. నేనైతే ఒక ఎలక్కాయలో ఒక పావు గ్లాస్ నీళ్లు పోసి జ్యూస్ తీసానండి. చూసారు కదా, చిక్కగా జ్యూస్ వచ్చేసింది. ఇప్పుడు ఈ జ్యూస్ని పక్కన పెట్టి పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. మూడు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా బాగా చల్లారింది. పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. మనం మూడు విజిల్లు పెట్టాం కదా, బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎలకాయ గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జు ఎంత కావాలో అంత వేసుకోండి. ఈ ఎలకాయ గుజ్జు కొంచెం ఒగురుగా ఉంది కాబట్టి నేను కొంచెం వేసానండి. మీరు తీసుకునే ఎలకాయ ఒగరు పులుపు కొంచెం తక్కువగా ఉంటే మొత్తం వేసేసుకోండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. ఇందులో వేసిన టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా ఎనిగేలాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపి ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ మీకు సరిపోలేదనుకోండి ఈ స్టేజ్లోనే వేసుకోవాలి. నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి, కాబట్టి నేను ఉప్పు వేయటం లేదు. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు వేసి ఇవి కాస్త చిటపట్లాడేంత వరకు ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచేసుకోండి. ఎండుమిరపకాయ తాలింపులో వేసుకోవడం వల్ల దాని ఫ్లేవరు పప్పుకు పట్టి చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకొని ఈ పోపుని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ఎల్లుల్లి వేసి పోపైనా వేసుకోండి, లేదా మీ దగ్గర ఒడి ఉంటే ఒడియంతో అయినా కానీ తాలింపు వేసుకోండి. ఏది వేసినా కానీ పప్పు మాత్రం మంచి టేస్ట్ ఉంటుంది. తాలింపు దోరగా వేగాలి. ఎంత బాగా వేగితే పప్పు అంత టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, పోపు అనేది ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పు వేసి ఈ తాలింపులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి లాస్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పిడి వేసుకోండి. ఆ కొత్తిమీర వేయడం వల్ల కూడా దాని ఫ్లేవర్ పప్పుకు పట్టి పప్పు చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి కొత్తిమీర బాగా సన్నగా కట్ చేసి వేసి ఈ పప్పులో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, ఎలక్కాయ పప్పు రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అన్నం లేక కాదండి, రాగి సంగట్లకు కూడా తినొచ్చు, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఎలక్కాయ కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఈ పప్పు మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.